హాయ్ అండి, ఈరోజు అయితే మా మమ్మీ ఏం తింటావరా snaks కి అనింది. సరే బజ్జీలు ఏమా అంటే మా మమ్మీ దోసపిండితో వేస్తుంది చూడండి బజ్జీలు, సూపర్గా ఉంటాయి ఈ బజ్జీలు, నాకు చాలా బాగా ఇష్టము. మనకి ఎవరైనా గబుక్కున చుట్టాలు వచ్చినప్పుడు మనకి శనగపిండి అవైలబుల్ లేనప్పుడు కొంచెం ఉండి అలా ఇలాంటి సిచ్యువేషన్లో ఇలా చేసి చూస్తే శనగపిండితో చేసిన బజ్జీలు కూడా అంత టేస్ట్ ఉండవు అనమాట, అంత బాగుంటాయి ఈ బజ్జీలు. మీరు ఎప్పుడైనా తినున్నారా, ఇలా ట్రై చేసి ఉన్నారా? ఒకవేళ మీరు ట్రై చేయకపోయి ఉంటే తప్పకుండా ట్రై చేయండి, అంత బాగుంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మాకు ఇక్కడ వర్షం అయితే పడుతుందండి, అందుకే నాకు బజ్జీలు తినాలనిపించింది, క్రేవింగ్స్ ఉండే. అందుకే మా అమ్మ వేడి వేడిగా బజ్జీలు వండేసి ఆనియన్స్ కట్ చేసి ఇచ్చేసింది, సూపర్గా ఉన్నాయి. నేను మిరపకాయతో సహా తినేస్తాను, అలా తింటేనే నాకు bajji తిన్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది అనమాట. నాకు అలా తింటేనే ఇష్టం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.